హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీపై భారీ కుట్ర జరిగిందా? ఇవాళ ఆ కుట్రకు పాల్పడ్డ కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేశారు. తెలంగాణ పోలీసులు, సైబర్ క్రైమ్ పోలీసులు శ్రమించి ఆ మొత్తం కుట్రకు సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఒక పెద్ద కుట్రే గేమ్ చేంజర్పై జరిగింది అనేటువంటిది అర్థమవుతుంది. ఒకవైపు పైరసీ, ఇంకోవైపు నెగటివ్ టాకు, ఇంకోవైపు వేరే హీరో బొమ్మలు పెట్టి మరీ హీరోకి హీరోకి మధ్య గొడవలు సృష్టించే క్రమం, ఇవన్నీ చూసినప్పుడు ఎలా చూడాలని పరిస్థితి కనపడుతోంది. మొత్తం ఈ కుట్ర మీద మనతో అనాలిసిస్ చేయడానికి ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్.
సార్, తెలంగాణ పోలీసులు ఒక భారీ కుట్రని బయట తీసుకొస్తా ఉన్నారు. గేమ్ చేంజర్ మూవీని ఒకటి బయటికి లీక్ చేయటం, పైరసీ చేయటం, రెండు సినిమాని నెగిటివ్ టాక్ క్రియేట్ చేయటం. ఒక పెద్ద నెట్వర్క్ యుఎస్, యూకే అకౌంట్ నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా అకౌంట్ క్రియేట్ చేసి ఒక టీం దీని వెనకాల పెద్ద నెట్వర్కే ఉందన్నటువంటిది. సినిమాని హెచ్డి క్వాలిటీలో పైరసీ చేసి సినిమా బయట ఎలా అంటే ఈవెన్ దో పండగ పోతున్న బస్సుల్లో కూడా షో చేసినటువంటి పరిస్థితి. ఎలా చూడాలి ఈ కుట్రని?
దారుణం అండి. మంచి సినిమా, ఫీల్ గుడ్ మూవీ, సంక్రాంతికి 10వ తారీఖు రిలీజ్ చేశారు. 450 కోట్లు ఖర్చు పెట్టి తీశారు.
అవును
భారీ తారాగణం, గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ అద్వితీయమైన పాత్ర పోషించాడు. నేను ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock నేను కూడా షో చూశాను కాబట్టి.
అవును.
ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక కాలేజ్ స్టూడెంటు, ఒక అప్పన్న పాత్రలో ఒదిగిపోయాడు. అంటే రంగస్థలంలో మనం చూసిన నటుడి నుంచి నెక్స్ట్ లెవెల్లో దీంట్లో చూపించాడు దర్శకుడు శంకర్. మరి అటువంటి సినిమాని మనం ఏ విధంగా చూడాలి? నెక్స్ట్ మన పిల్లలకి మనం ఏ విధంగా మనం చేయాలి సార్? చెప్పండి సార్ కార్తీక్ గారు.
అవును.
అవన్నీ కూడా మర్చిపోయి ఇట్లా పైరవీస్ చేసే వాళ్ళు ఏం చేయాలి? తాటా తీసి వదిలిపెట్టాలి.
అంటే ఇప్పుడు వినపడుతున్న టాక్ ఏంటంటే దీని వెనకాల ఒక పెద్ద స్టార్ హీరో ఉన్నాడు. ఈ మధ్య కాలంలో ఆ సినిమా పెద్ద హిట్ అయింది, ఆ స్టార్ హీరోనే పనిగట్టుకొని చేపించాడు అనేటువంటిది బయట వినపడుతుంది. ఎందుకంటే అంత ఈజీ కాదు. యుఎస్, యూకే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే ఇంత నెట్వర్క్ తోటి ఇంత ఎవరు వెనకాల లేకుండా అయితే పాసిబిలిటీ ఉండదు.
సరే, ఆ హీరోకి అయితే ఫస్ట్ రోజు పర్మిషన్స్ ఇచ్చారు, ముందు రోజు సినిమా రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. దానివల్ల 280 కోట్ల ఆదాయం వచ్చింది. సరే, ఆ తర్వాత ఆమె రేవతి చనిపోవటం, పరామర్శించకపోవటం, రేవంత్ రెడ్డి గారు స్పందించడం, ఇవన్నీ కూడా చకచక జరిగిపోయింది. సరే, ఆ కలెక్షన్స్ ఎక్కడ ఆగల. ఒక హిందీ బెల్ట్లోనే 800 కోట్ల కలెక్షన్స్ వచ్చినాయి. ఓవరాల్గా చూసుకుంటే ఆ సినిమా బాగానే కలెక్షన్స్కి వెళ్తుంది. మరి కలెక్షన్స్కి వెళ్తున్న ఈ సమయంలో మిగతా సినిమా హీరోల పట్ల ఎందుకు అంత వివక్షత? అందరూ బాగుండాలని మనం కోరుకోవాలి కదా.
అవును.
మరి 450 కోట్లు పెట్టి తీస్తే ఫస్ట్ రోజు 186 కోట్లు వచ్చింది, రెండో రోజు 350 కోట్లకి వెళ్ళింది గేమ్ చేంజర్. ఆ తర్వాత నిర్మాతలు కానీ చిత్ర బృందం కానీ ఎంత వచ్చిందో కూడా చెప్పట్లా, కనీసం సక్సెస్ మీటింగ్ కూడా లేదు. అంటే కరెక్టే, ఆవేదన అర్థమైంది.
ఎందుకంటే వాళ్ళు డిప్రెషన్లో పడిపోయారు ఈ పైరసీని చూసి.
కానీ ఒక మంచి సినిమా సమాజాన్ని మనం ఏమిస్తాం సార్? మంచి ఆఫీసర్ కావాలంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆ సమాజం, ఆ రాష్ట్రం, ఆ దేశం బాగుంటుంది అనుకుంటాం.
అవును.
నీకు గుట్కాలు తీసుకొని పోలీసుల మీద ఉచ్చబోపించా, పోలీసుల మీద ఉచ్చబోసేవాడు కావాలా?
<laughs> అవును.
లేకపోతే ఇటువంటి అక్రమార్కుల్ని, రెడ్ శాండిల్ స్మగ్లర్స్ని ఉచ్చపోపించేవాడు కావాలా? మనం చెప్పండి, మనలో మన మాట.
అవును అవును. ఒక మంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ కూడిన సినిమా కావాలా, లేదా ఒక స్మగ్లర్ హీరోగా ఉన్నటువంటి సినిమా కావాలా?
అదే ఆలోచించుకోవాలి. జస్ట్ బేసిక్ సెన్స్ అనమాట.
ఇది సమాజం ముందు మనం పెట్టాల్సిన చర్చ సార్ నిజంగా కూడా.
వాస్తవం అండి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలా, ఎటువంటి సినిమా మనం ఇచ్చాం, 3 గంటల్లో మనకు మంచి సినిమా ఇవ్వాలని వాళ్ళ ఆలోచనతో ఉంటారు. 3.5 సంవత్సరాలు ఆ సినిమా తీస్తే
నాకు డైలాగ్ గుర్తొస్తుంది, మహేష్ బాబు సినిమాలో పోలీస్ ఆఫీసర్ అంటాడు, గాంధీ అని సినిమాది ఎవరు చూడరు, అదే ఫ్యాక్షనిస్ట్ అని బాంబులతో కత్తులతో సినిమాది చూస్తారు. ఆ సినిమా గుర్తు, ఆ డైలాగ్ గుర్తొస్తుంది.
అదే సమయంలో గాంధీ మహాత్ముడు పోటీ చేస్తే ఇప్పుడు గెలిచే పరిస్థితి లేదు.
అవును
కాబట్టి ఇక్కడ ఏంటంటే నేనేమంటానంటే అండి కార్తీక్ గారు, ప్రజలు చాలా చైతన్యవంతులు. అటువంటి ప్రజలు ఇప్పుడు మంచి సినిమా సంక్రాంతి రావాలని 10వ తారీఖు రిలీజ్ చేశారు. చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తే మంచి టాక్ నడుస్తుంది. ఈ సమయంలో దాన్ని నెగిటివ్ టాక్ చూడకుండానే ఇది బాగోలేదని ప్రచారం చేయటం, అసలు సెకండ్ హాఫ్లో ఏమి లేదంటాం, ఫస్ట్ హాఫ్లో ఏమి లేదంటాం, అసలు ఏమి లేకపోతే ప్రజలు హ్యాష్ ట్యాగ్లు క్రియేట్ చేస్తే 1,00,000 అకౌంట్లు క్రియేట్ చేశారు రకరకాల.
అవును అవును. పెద్ద ఎత్తున హ్యాష్ ట్యాగులు క్రియేట్ చేసి మరి సార్.
దీని వెనక ఎవరు పెద్ద ఉన్నా, ఆయన ఎంత పెద్ద తోపు తురుమైనా ఆ హీరోను కూడా ప్రోత్సహించే వ్యక్తిని అరెస్ట్ చేయాల్సిందే. ఇప్పుడు సైబర్ క్రైమ్లో ఇప్పుడు తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు కదా, అక్కడ సినిమాకి ఏ హక్కు ఉందని చెప్పేసి అండి, ఏ హక్కు ఉందని చెప్పి వీళ్ళని పైరసీ తీసుకొస్తారు, HD క్వాలిటీలో సంక్రాంతికి వెళ్ళే బస్సులో కూడా పెడతారు.
అవును.
ఇది కరెక్ట్ కాదు కదా. దాని మీద ఆధారపడిన 24 క్రాఫ్ట్స్ నుంచి వేలాది మంది పరిస్థితి, భవిష్యత్ ఏంటి?
అవును
అంతే కదా. డిస్ట్రిబ్యూటర్స్ పరిస్థితి ఏంటి, నిర్మాతల భవిష్యత్ ఏంటి?
అవును.
ఇది ఆలోచించుకోకుండా సినిమాని కిల్ చేయాలని
సినిమా ఇండస్ట్రీ అంటే కొన్ని వందల మంది కుటుంబాల జీవితం అనేది వాళ్ళకి తెలుసో తెలియదు
అది ఆలోచించుకోవాలి. మంచి సినిమాని చేస్తే మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది తప్పదు.
సార్. ఒకవైపు ఏమో తెలుగు సినిమా పాన్ ఇండియా స్థాయికి పోయింది, అందరూ సంతోషపడుతున్నాం. ఏ హీరోలు ఎవరైతే రామ్ చరణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, మన హీరోలంతా వాళ్ళ స్థాయి పెరిగిపోయింది. ఒకవైపు ఈ సంతోషాన్ని ఈ పైరసీగాళ్ళు, ఈ ముఠాగాళ్ళు పాడు చేస్తున్నారా? ఈ కల్చర్ని పాడు చేసే ప్రయత్నం జరుగుతుందా?
డెఫినెట్గా పాడు చేస్తున్నారు. ఈ స్మగ్లర్ని ఏరిపారేయాలండి ముందు. ఇప్పుడు గుట్కాలు తిని సమాజానికి ఏ విధంగా నేను సంకేతం ఇస్తాను అంటే రెడ్ శాండ్లు ప్రకృతిలో ఉన్న అడవులు కొట్టేయమని చెప్పి సలహా ఇస్తావా? అటువంటి సినిమాలు మీరు చూస్తున్నారు, కలెక్షన్స్ వస్తున్నాయి.
ఒకవైపేమో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan kalyan గారు ఎర్రచందన నెట్టాపాలి, అడవులు నెట్ట కాపాడుకోవాలి, అటవీ సంపదని ఎలా కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తూ పోరాటం చేస్తూ ఉంటారు. అడవుల్ని కబ్జా చేసినటువంటి పాత నాయకుల కథలు పడతా ఉంటారు. ఇంకోవైపు ఏమో ఎర్రచందనాన్ని మన దేశం నుంచి బయట దేశాలకు ఎట్ట పంపించాలో సినిమాలు వస్తూ ఉంటాయి.
సో ఇక ఏం చేయాలి? ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించుకోవాలి. ఇటువంటి దుర్మార్గుల్ని, దుష్టుల్ని మంచి సినిమాని కిల్ చేస్తే అది ఆ పాపం ఊరకనే పోదండి. రామ్ చరణ్ గ్లోబల్ స్టార్కి ఎదిగాడు, ట్రిపుల్ ఆర్లో ఆస్కార్ రేంజ్కి ఎదిగిన వ్యక్తి, తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రికి మించిన నటనలో ఆయన అందివేశం చేయి.
అవును అవును.
అటువంటి వ్యక్తి జీవితాన్ని, అటువంటి వ్యక్తి సినిమాని కుట్రపూరితంగా, మోసపూరితంగా, క్రిమినల్ ఇంటెన్షన్తో, అంటే మోసపూరితమైన కుట్రతో మీరు చేశారంటే తప్పే కదా. ఇటువంటి వ్యక్తుల్ని జైలుకు పంపేయాల్సిన అవసరం ఉంది. దీని వెనక ఎంత పెద్ద తలకాయైనా ఇంకా మీద తప్పు చేయకుండా తప్పు చేస్తే భయం అనే విధంగా కలగాలి. ఆ విధమైన రోజు కోసం తెలుగు పరిశ్రమ ఎదురు చూస్తుంది. ఎందుకంటే కార్తీక్ గారు మీరు అన్నట్టు దాని మీద ఆధారపడి డైరెక్టర్, ఇండైరెక్టర్ వేలాది మంది బతుకుతారండి.
అవును.
ఓ మంచి సినిమా రిలీజ్ అయ్యి కలెక్షన్స్ వస్తే అందరూ బాగుంటారు.
నేను ఇంకోటి కూడా సార్, నేను డైరెక్టర్ని, హీరోని, నిర్మాతను కూడా చూడను. దాని మీద ఆధారపడే వందలాది చిన్న కుటుంబాలు, చిన్న చిన్న ఆర్టిస్టులు ఏమైపోవాలి?
వాళ్ళు ఏమైపోవాలి? ఇప్పుడు మీ కలెక్షన్స్ కోసం, వాటి కోసం ఇతర హీరోల్ని మొత్తం సినిమాలు పైరసీ తీసుకొద్దాం, నెగిటివ్ టాక్ తీసుకొద్దాం, మేము ఒక్కలే బతకాలనుకుంటాం. అది అవివేకం, అది అజ్ఞానం. ఎక్కువ కాలం ఎదిగే కొంది ఒదిగి ఉండాలి సార్.
అవును.
నాకు మించిన తోపు తురుంకాలు లేదంటే అధపతనానికి వెళ్ళిపోవటమే.
అవును.
కాబట్టి అది కూడా అలా ఆలోచించుకోవాలి. ఎవరైతే ఇప్పుడు పోలీసు యంత్రాంగం ఏదైతే తెలంగాణ పోలీస్ సైబర్ క్రైమ్ వాళ్ళు అరెస్ట్ చేశారో వాళ్ళని ఎంత పెద్ద తలకాయలు ఉన్నా దాని వెనక ఉన్న ఎవరున్నా కూడా కక్కించాల్సిన అవసరం ఉన్నది. ఈ తప్పు జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. కార్తీక్ గారు, దీన్ని బట్టి ఒక విజ్ఞత గల మీరు జర్నలిస్ట్గా కావచ్చు, జర్నలిస్ట్గా కావచ్చు, మంచి సినిమా 3 గంటలు అలరించే విధంగా ఉండాలి. కానీ అలరించే సినిమాల్లో మన పిల్లలకి భవిష్యత్తుకి సినిమా స్ఫూర్తి పొందాలి. కానీ మనం సంఘ విద్రోహ శక్తులుగా తయారవ్వకూడదు. అటువంటి సినిమాల్ని కిల్ చేస్తే ఇంకా ఏముంటుంది సమాజానికి? ఏ విధంగా మెసేజ్ ఇస్తారు?
అవును. మనం ప్రజలకు కూడా అప్లై చేద్దాం. పైరసీని ఎట్టి పరిస్థితుల్లో అసలు ఉపయోగించవద్దు. మొన్న బస్సుల్లో సినిమా వేయగానే చూశారు మీరు జనాలు, మీరు కూడా అర్థం చేసుకోవాలి. సినిమా పరిశ్రమ కూడా బాగుండాలి, అన్ని పరిశ్రమలు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే మనంగా పైరసీని ఎంకరేజ్ చేస్తే, మనకు మనంగానే పైరసీని ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో సినిమా పరిశ్రమను మనమే కిల్ చేసిన వాళ్ళు అవుతాం. రాబోయే కాలంలో మంచి సినిమాలకి మనమే అడ్డకట్టు వేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి పైరసీని ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. మీ ఎదురుగా పైరసీ ఎవరైనా చేసినా, అలాంటి పైరసీ వీడియో ద్వారా సినిమాలు వేసినా వెంటనే వారిని పోలీసులకు పట్టించడానికి ప్రయత్నం చేయండి తప్ప దాన్ని ఎంకరేజ్ చేయొద్దు అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి మాట.